రైతులకుఅండగా రాష్ట్ర ప్రభుత్వం 1127 మందికి 2.42 కోట్ల సబ్సిడీతో వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ. పంటల ఉత్పాదకతను పెంచడంలో వ్యవసాయ యాంత్రీకరణ కీలక పాత్ర వహిస్తుందని, 80% సబ్సిడీతో డ్రోన్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలియజేశారు. రైతులకుఅండగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ఇందులో భాగంగా 2024-25 ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో 1127 మంది రైతులకు 2.42 కోట్ల సబ్సిడీతో వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. బుధవారం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో 2024-25 ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ యంత్ర పరికరాలను పంపిణీ చేసిన రైతులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పంటల ఉత్పాదకతను పెంచడంలో వ్యవసాయ యాంత్రీకరణ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. వ్యవసాయంలో అభివృద్ధి, రైతులకు సాగు ఖర్చు తగ్గించడం, కార్మిక కొరతను తగ్గించడం వంటి అంశాల్లో యంత్ర పరికరాలు ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో 2024 నుంచి 25 ఆర్థిక సంవత్సరంలో సంబంధించి 314 గ్రామాల్లో 1127 మంది చిన్న, సన్నకారు రైతులకు 2.42 కోట్ల సబ్సిడీ మొత్తంతో వ్యవసాయ పరికరాలను అందజేస్తుందన్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి వరలక్ష్మి, వ్యవసాయ శాఖ అధికారులు, డ్రోగో కంపెనీ జీఎం చాంద్ బాషా, రైతులు పాల్గొన్నారు.
కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనము 1127 ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది సార్. ఇది ఈ కర్షక్ యాప్ ద్వారా చేయడం జరిగింది సార్. దీనిలో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎస్.
పెట్టండి. Let it be the queue. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వస్తుంది.
గ్రూప్ ఫామ్ అయింది సార్.
మీరు డ్రోన్ కొనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ గ్రూప్ ఫామ్ చేసి అప్లికేషన్ పెట్టించండి. మన గవర్నమెంట్ నుంచి ఎప్పుడు అప్రూవల్ వస్తే అప్పుడు ఇస్తాం. అర్థమైందని చెప్పింది. సో ఇంకెవరు ఉన్నారా? లాస్ట్లో ఎవరు వేశారు, అతనికి ఆయన తర్వాత మన శాంక్షన్ రాగానే ఇద్దాం.
దగ్గర ఉన్నాయి సార్, ఇంకా అంటే ముందుకు రావాల్సిందే ఉంది.
ముందుకు రావాలంటే మరి ఇక్కడ అడుగుతున్నారు కదా, వేరే చోట వేరే మండలాల్లో విలేజ్ లేనప్పుడు
అంటే వాళ్ళకి 5 లాక్స్ డిపాజిట్ చేయాలి.
సో మాకు కూడా కొన్ని ట్రాక్టర్స్తోనే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంది సార్. మళ్ళీ రైతులకు 2.0 స్టార్ట్ చేస్తే మాకు చాలా బెనిఫిట్ అవుతుంది సార్.
14 విలేజెస్లో సో 1127 మందికి అన్ని రకాల ఎక్విప్మెంట్స్, దాదాపు చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో ఈ ఎక్విప్మెంట్స్ అన్ని సో అలాగే ఫర్దర్గా మనం నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇది కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలాగే డ్రోన్స్ కూడా ఇప్పటికి ఒక 35 దాకా మనం టార్గెట్ పెట్టుకున్నాం. సో అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా గ్రూప్స్ అన్ని మనం ఫామ్ చేసి వీటిని కూడా మళ్ళీ అప్లికేషన్స్ ఫామ్ చేసి గ్రూప్స్ ఫామ్ చేసిన తర్వాత అది కూడా మళ్ళీ గవర్నమెంట్కి శాంక్షన్ పంపించడం జరుగుతుంది. సో వీటిని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవాలి అందరూ కూడా. సో ఈ అవేర్నెస్ క్యాంప్స్లో మిగతా వాళ్ళకు కూడా చెప్పాలి. అంటే ఇది మనకు వచ్చే అమౌంట్ టార్గెట్ బేస్లో మనం వెళ్తూ ఉంటాం. So one by one, one by అందరికీ ఒకేసారి అన్ని ఫార్మర్స్ మనం చేయడం అనేది it is difficult task. కాబట్టి ఇయర్ బై ఇయర్ ఫ్యామిలీస్ బట్టి ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఇలా మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటాం గవర్నమెంట్ నుంచి. సో ఆ ప్రకారంగా అందరూ కూడా రైతులందరూ దీన్ని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోండి.
I request DAO గారు and ADS and AOs, so ఇది పబ్లిక్ లోకి బాగా తీసుకెళ్ళండి, అంటే ఫార్మర్స్ లోకి ఉన్న బెనిఫిట్స్. సో కొన్ని మనకి తెలియక కూడా మిస్ అవుతుంది.